చూసాం కదా, నిరుడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ ఏడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏముందండి, వడ్ల బస్తా పద్దెనిమిది వందలు రెండు వేలు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం పదమూడు వందల యాభై, పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు అమ్ముతుంది.
రెండు వేల రెండు వందలు పద్నాలుగు వందలు ఇవాళ.
ఏముంటాయి?
పద్నాలుగు వందలు అమ్ముతుంది.
కందులు పన్నెండు వేలు అమ్ముతున్నాయి.
ఇవాళ ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు.
ఇలా ఐదు వేలు అంటున్నారు. సగానికి సగం పడిపోయింది. వడ్లు పడిపోయినాయి, మిరదోట పడిపోయింది, మరి కందులు పడిపోయినాయి. రైతుకి ఏమీ లేదు.
అది
అంటే అసలు నిరుడు ఎందుకు రేట్లు ఉన్నాయి, ఈ ఏడు ఎందుకు రేట్లు లేవంటారు?
సరే, అంటే వానలు లేవు, బాగానే రేట్లు ఉన్నాయి. ఇప్పుడు వానలు ఉన్నాయి కదా, కాలాలు వస్తున్నాయి, రేట్లు లేవు.
కాలాలు వస్తున్నాయి, వానలు రేట్లు లేవు.
మందు కట్ట చూడపోతేనే వందలు వందలు వేలు వేలు, పురుగు మందులు కూడా వేలు వేలు అయ్యేది.
అంతే,
రైతు పరిస్థితి ఏం లేదు. రైతు ముండ, రైతే రాజు అన్నారు కానీ రైతు రాజు కాదు.
రైతు పరిస్థితి అయిపోయింది.
రైతు ఇప్పుడు మామూలుగా సన్యాసి అయిపోయింది. పొలం మొత్తం వేయరు. ఇంకే ఏ అంద
అసలు ఎక్స్పోర్టింగ్లు ఉన్నాయా వీటికి, మిర్చికి, ధాన్యానికి?
లేవు లేవు లేవు, ఎక్కడా లేవు, లేకనే.
లేదు లేదు, ఎక్స్పోర్టింగ్ లేకనే కదా.
మరి దీని గురించి చంద్రబాబు నాయుడు గారు అసలు ఏమన్నా పట్టించుకుంటున్నారా, ఆలోచిస్తున్నారా రైతుల పరిస్థితి?
ఏ ఆయన ఇష్టం, మా ఇష్టం ఆయన ఇష్టమేగా.
అది గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం.
ఏదన్నా ఎక్స్పోర్ట్ ఇస్తే రైతులు అమ్ముకుంటారు, లేకపోతే లేదు.
అది
అంటే ఏంటంటారు మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ఈ ఏడు నెలల కాలం వ్యవధిలో ఆయన చేస్తానన్న సూపర్ సిక్స్ పరిస్థితి ఏంటంటారు?
ఆయన ఏం చేసింది మనకేం తెలుసు.
సూపర్ సిక్స్ లేదు, గేపర్ సిక్స్ లేదు, ఇవన్నీ అమలయ్యే కావు కదా.
అదే మహిళ వీళ్ళకి ఇవి ఇస్తానన్నాడు, అవి ఇస్తాను ఇవి ఇస్తానన్నాడు, డోకరా ఇస్తాను, డోకరా కట్టాం. ఈ డోకరా కాదు, ఇది గ్యాస్
గ్యాస్, ఉచిత గ్యాస్
డబ్బులు కట్టాం, గ్యాస్ తీసుకున్నాం. ఇప్పుడు నెల అవుతుంది పడలేదు. దానికి ఎవరు బాధ్యులు మేము? పడితే పడి, లేకపోతే లేదు, అంతే.
అంతే.
అంటే ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు అన్న డబ్బులు పడట్లేదు.
పడతలేదు, పడలేదు. ఒకరి నాకు పడలేదు.
మీకు పడలేదు. ఇంకా చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, మన ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు చదువుకునే వాళ్ళు.
అయ్యి మనకు తెలియదులేండి. మా పిల్లలు
అమ్మఒడి, అమ్మఒడి పరిస్థితి.
అమ్మ ఒడి కూడా పడలేదు అంటున్నారు.
అమ్మఒడి లేదుగా, ఏ లేదుగా.
అది పిల్లగాళ్ళు ఉండే వాళ్ళకి తెలుసు.
ఒక్కొక్క పిల్లగాడికి పదిహేను వేలు పదిహేను వేలు అన్నారు.
ఇంకా రైతు భరోసాల పరిస్థితి ఏంటంటారు? ఏటా ఇరవై వేలు పెట్టుబడి సహాయం అన్నారు, దాని ముచ్చట ఏంటంటారు? ఇంకా
అది ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు. అంతా గవర్నమెంట్ చేతుల్లో ఉంది.
ఇంకా రైతు భరోసా కేంద్రాల పరిస్థితి ఏంటి, పట్టించుకుంటున్నారా రైతుల్ని?
అసలు లేదండి. ఇంకా
లేదండి, మందు కట్టలైతే రైతు భరోసా ఎందుకు పోతాం?
రైతు భరోసాకి పోవటమే జనం.
ఇప్పుడు మందు కట్టలు నేను పోయి మందు కట్టలు రెండు రాపించుకుంటాం.
అది ఇంక ఆడికేం పని మాకు?
అవి లేని పోయి ఆ టైం మనకేం పని, మాకేం పని అడిగింది?
ఇప్పుడు ఇంతకుముందు
చేసుకో వంద రెండు వందలు పెట్టి కాదు, కట్టేసాక రెండు కట్టల రెండు కట్టేసాడు, కట్టేసి మానుకుంటాం.
ఒక కట్ట వేసుకొని మానుకుంటారు. అదే అదే
ఇట్లా కొనసాగుతుంది అంటారు.
అదే అదే
ఇంకా మరి ఇంతకుముందు వాలంటీర్ సిస్టమ్ ఉండేది మనకి పథకాల గురించి ఏమైనా చెప్పడానికి, మరి ఇప్పుడు ఏదైనా పథకం వస్తే మనకి ఎవరు చెప్తున్నారు అంటారు?
ఎవరు చెప్పేది లేదు, వాలంటీర్ లేరు కదా.
ఎవరు లేరు,
వాలంటీర్ పెడితే బాగానే ఉంటుంది.
వాళ్ళంటే పెట్టేవాళ్ళు.
మరి వాలంటీర్కి పదివేలు ఇస్తాం మేము వచ్చిన తర్వాత అని చెప్పారు, అసలు వాలంటీర్లు మోసం చేశారంటారు మరి చంద్రబాబు నాయుడు గారు?
చేసిండు.
చేయ చేయబట్టే మరి తీసేసింది. వాళ్ళు ఏదో ఉద్యోగాలు లేక ఐదు వేలకు ఆరు వేలు చేసుకొని కాస్త చేసుకొని పొలం పని చేసుకుంటున్నారు. అది కూడా లేదుగా, ఐదు వేలు కూడా లేవుగా. ఇప్పుడు ఐదు వేలు చేస్తున్నారు నెలకు పోయి, ఆ పని అయిపోయి అమ్మటి పొలం పని చేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు బతుకు ఐదు వేలు చాలవుగా. అసలు నేను ఐదు వేలుగా పదివేలు ఇస్తానన్నాడు.
అది.